పెద్దపల్లి జిల్లా స్థానిక ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో విశ్వకర్మ దేవాలయ ప్రాంత పరిసరాల్లో స్వచ్ఛ భారత్లో చెట్లను శుద్ధి చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వ హయాంలో తొంభై మిలియన్ల మరుగుదొడ్లను నిర్మించిన ఘనత నరేంద్ర మోదీ గారిది అని, ఇలాంటి కార్యక్రమాలను దేశవ్యాప్తంగా నిర్మించాలని మోదీ గారు సూచించారు అని తెలిపారు. ఈ కార్యక్రమం భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షుడు అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్ గారు మరియు సేవపక్షం అసెంబ్లీ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ మరియు బీజేపీ సీనియర్ క- నాయకులు మూకిరి రాజు, మారేపల్లి శ్రీనివాస్, ఆకుల కుమార్ గౌడ్, లింగం నాయక్, గంధం శంకర్, దూడపాక కుమార్, చెట్టిపాలెం నాగేందర్, యువమోర్చా జనరల్ సెక్రటరీ ఆకుల అఖిల్ మరియు ధనుష్, దావు రాజిరెడ్డి, ముత్యాల బాలయ్య, నాదెం నర్సయ్య, మూదం సత్తయ్య మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి మన ప్రపంచానికి నేడు దిక్సూచి అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ అఖిల భారత స్థాయిలో జాతీయ పార్టీ సేవా పక్వాడా పేరుతో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు పలు రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు ఎనిమిదవ కాలనీ మండలం యువమోర్చా అధ్యక్షులు అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, గత పన్నెండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశంలో అనేకమైనటువంటి మార్పులు తీసుకువచ్చి ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా చేయడం కోసం చేస్తున్నటువంటి కృషి మనందరికీ కూడా తెలుసు. మచ్చలేని నాయకుడు, కారణ జన్మునిగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన మన భారతదేశంలో సాగుతున్నందుకు వారు మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా కొనసాగడం మనందరికీ కూడా గర్వకారణంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఆహ్వానించినటువంటి ఎయిట్ ఇంక్లైన్ కాలనీ సీనియర్ నాయకులు మూకిరి రాజు గారు, లింగం నాయక్ గారు, మారేపల్లి శ్రీనివాస్ గారు, కుమార్ గౌడ్ గారు, ఆకుల మన మండల అధ్యక్షులు ప్రత్యేకంగా ఆకుల శశికుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రారంభించవలసిందిగా కోరుతాము. లింగమన్నా.